ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. రాశి ఫలితాలు ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. రెండు వేల ఇరవై ఐదు జూన్ ఇరవై ఎనిమిదవ తేదీ తిథివార నక్షత్రాలు మరియు రాశి ఫలితాలు తెలుసుకుందాం. రాశి ఫలితాలు తెలుసుకునే ముందు ఒక మంచి ధ్యాన శ్లోకంతో ప్రారంభం చేద్దాం. వాయుపుత్రో మహాబలః రుద్రవీర్య సముద్భవ లక్ష్మణ ప్రాణదాత చ సర్వశత్రు వినాశన కేసరీసుత మహావీర హనుమాన్ రక్ష సర్వదా. స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరం ఉత్తరాయణం గ్రీష్మ ఋతువు ఆషాఢమాసం శుక్లపక్షం తేదీ రెండు వేల ఇరవై ఐదు జూన్ ఇరవై ఎనిమిది శనివారం. శుద్ధ తదియ పగలు పన్నెండు గంటల ఇరవై రెండు వరకు ఉంటుంది. తదుపరి చతుర్థి తిథి వస్తుంది. ఈరోజు పుష్యమి నక్షత్రం ఉదయం తొమ్మిది ఇరవై నాలుగు వరకు కలదు. తదుపరి ఆశ్లేష నక్షత్రం కలదు. సూర్యోదయం ఐదు ముప్పై రెండు, సూర్యాస్తమయం ఆరు ముప్పై ఏడు. వర్జ్యం వచ్చేసి రాత్రి పది ఇరవై ఏడు నుండి పదకొండు యాభై ఆరు వరకు కలదు. దుర్ముహూర్తం ఉదయం ఆరు నుండి ఏడు యాభై ఆరు వరకు ఉంటుంది. రాహుకాలం ఉదయం తొమ్మిది నుండి పది ముప్పై వరకు కలదు. ఈరోజు శుభ సమయాలు ఉదయం పది నుండి పన్నెండు గంటల వరకు ఉంటుంది. కావున ఈరోజు చతుర్థి సాయంత్రంతో కలిసి ఉండుట వలన విశేషమైనటువంటి యొక్క రోజు కాబట్టి ఈరోజు ఉదయం గణపతికి పచ్చి గరికతో అర్చన చేసుకోవడం వలన మంచి ఫలితాలు అనేటివి కలగగలవు. పైన చెప్పిన శ్లోకాన్ని చదువుకోవడం వలన మంచి ఫలితాలు అనేటివి కలిగి ఉంటాయి. కావున ఈరోజు తిథి వార నక్షత్రాలు తెలుసుకున్నాం కాబట్టి పన్నెండు రాసుల వారికి రాశి ఫలితాలు ఎలా ఉన్నాయో చూద్దాం. ముందుగా మేషరాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి కుజ మరియు రాహుగ్రహాల యొక్క గ్రహచార స్థితి వలన మీ యొక్క వ్యవహారములో కానీ వ్యాపార వృత్తిలో కానీ అనుకూలమైనటువంటి యొక్క ఫలితాలు లేక కొద్దిగా ఇబ్బందులకు గురి కావలసి వస్తుంది. ఎక్కువగా ధన నష్టం అనేది కలగగలదు. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగాలలో ఉన్నవారికి ఈరోజు అధికమైన నష్టం అనేది కలిగి ఉంటుంది. విచారం, కోపం అధికంగా ఉంటాయి. ఈరోజు బంధువుల వలన, మిత్రుల వలన విభేదాలు రాగలవు. మీ యొక్క వ్యాపారంలో అనుకూలత లేక అధికమైన మనోవిచారానికి లోను కాగలరు. ఉద్యోగ ప్రయత్నం అనేది చెయ్యి జారిపోతుంది. ఉద్యోగంలో కొద్దిగా వ్యతిరేకమైన ఫలితాలు కలిగి ఉంటాయి. ఫైనాన్స్ విషయంలో ధన రాబడి తక్కువగా ఉంటుంది. అన్ని వృత్తుల వారికి, అన్ని రంగముల వారికి మరియు స్త్రీలకు సంబంధించిన వ్యాపారాలు, హోల్సేల్ వ్యాపారాలు, ఫైనాన్స్ సంబంధించిన వ్యాపారాలు, చిరుధాన్యం వ్యాపారాలు మరియు చేనేత వస్త్ర వ్యాపారాలు, అలంకార వస్తువులు ఇత్యాది యొక్క వ్యాపారాలు చేసేవారికి, వెజిటేబుల్స్ మరియు నాన్ వెజ్ పదార్థాలు క్రయ విక్రయాలు చేసేవారికి గ్రహచార స్థితి అనుకూలంగా లేకపోవడం వలన అధికమైన ధన నష్టం అనేది కలగగలదు. మరి కాబట్టి ఈరోజు కుజ మరియు రాహు గ్రహాలకి అభిషేక పూజాదులు జరిపించుకొని మినుములు మరియు కందులు, బెల్లం, ఆకుకూరలు, కూరగాయలు దానం చేసిన మంచి ఫలితాలు ఈరోజు మీకు కలిగి ఉంటాయి. మరియు విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Dubai, Sri Lanka, Malaysia, Singapore, Australia ఇత్యాది దేశాలలో నివసించే వారికి ఈరోజు గ్రహచార స్థితి అనుకూలంగా ఉండటం వలన మీరు ఏ రంగంలో ఉన్నా కానీ ఆ యొక్క రంగంలో మంచి అభివృద్ధి అనేది కలిగి సుఖమైన జీవనం అనేది గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు vrushabha rasi ఫలితాలు. ఈరోజు వీరికి శుక్రుడి యొక్క గ్రహచార స్థితి వలన మరియు చంద్రుని యొక్క గ్రహచార స్థితిగతుల వలన మీ యొక్క పనిలో కానీ వ్యవహార వ్యాపారములో కానీ అనుకూలమైన ఫలితాలు కలిగి సుఖమైన జీవనం గడపగలరు. మరియు మీ యొక్క వ్యాపారంలో ఆటంకాలన్నీ తొలగిపోయి అధికమైన ధనలాభం అనేది మీకు కలిగి ఉంటుంది. కుటుంబంలో ఆనందంగా ఉండగలరు. ఉద్యోగంలో ఉన్నతమైనటువంటి యొక్క ఫలితాలు కలిగి ఉంటాయి. విద్యార్థులు ఈరోజు చదువులో చక్కగా రాణించగలరు. మీరు చేసేటువంటి యొక్క ఉద్యోగ ప్రయత్నం నెరవేరగలదు. వ్యవసాయ పాడి పరిశ్రమదారులకు మంచి ఆదాయం అనేది ఈరోజు కలిగి ఉంటుంది. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి ఆ యొక్క వ్యాపారంలో మంచి లాభాలు అనేటివి కలిగి ఉంటాయి. అన్ని వృత్తుల వారికి, అన్ని రంగముల వారికి, చిరు ధాన్యం చిరు వ్యాపారాలు చేసేవారికి, స్త్రీలకు సంబంధించిన వ్యాపారాలు, హోల్సేల్ వ్యాపారాలు, బట్టల వ్యాపారాలు, నవరత్నం, వెండి, ఇత్తడి ఇత్యాది యొక్క వ్యాపారాలు చేసేవారికి ఈరోజు గ్రహచార స్థితి అనుకూలంగా ఉండటం వలన మీరు ఎటువంటి యొక్క పనిలో ఉన్నా ఆ యొక్క పనిలో మంచి విజయం అనేది లభించగలదు. మరియు అన్ని వృత్తుల వారికి, అన్ని రంగముల వారికి వ్యవహారం అనుకూలంగా ఉండటం వలన అధికమైన ధనలాభం అనేది కలిగి సుఖమైన జీవనం గడపగలరు. మరియు విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Dubai, Sri Lanka, Malaysia, Singapore, Australia ఇత్యాది దేశాలలో నివసించే వారికి ఈరోజు గ్రహచార స్థితి అనుకూలంగా ఉండటం వలన మీరు ఏ రంగంలో ఉన్నా, ఏ వృత్తిలో ఉన్నా కానీ ఆ యొక్క వృత్తిలో, ఆ యొక్క రంగంలో మంచి ఫలితాలు మీకు కలిగి అధికమైన ధనలాభం కలిగి సుఖమైన జీవనం ఈరోజు మీరు గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు మిథున రాశి ఫలితాలు. ఈరోజు వీరికి బుధ మరియు గురుగ్రహాల యొక్క శుభగ్రహచార స్థితి వలన మీ యొక్క వ్యాపారములో, వ్యవహారములో, వృత్తిలో అనుకూలమైనటువంటి యొక్క ఫలితాలు లేక చాలా ఇబ్బందులకు గురి కావలసి వస్తుంది. నూతన వ్యాపారాలు ఈరోజు చేయడం వలన అధికమైన నష్టాలు అనేటివి కలగగలవు. తోటి వ్యాపారస్తుల చేత తగు జాగ్రత్తగా మీరు ఉండాలి. కాబట్టి బంధువులతో కానీ మిత్రులతో కానీ అనేక రకాలుగా కలహాలు ఏర్పడేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి ఈరోజు.
మితిమీరి ఎవరితోటి మాట్లాడకుండా మౌనంగా మీ పనులు మీరు చేసుకుంటూ ఉండాలి. ఉద్యోగంలో కూడా తగు జాగ్రత్తగా ఉండాలి. మరియు రియల్ ఎస్టేట్, షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి ఆ యొక్క రంగంలో అభివృద్ధి అనేది లేక, వ్యాపారం అనేది ఈరోజు మంచిగా లేక కొద్దిగా ధన నష్టం అనేది ఎక్కువగా కలిగి ఉంటుంది. సినీ రాజకీయ రంగంలో ఉన్నవారికి ఈరోజు అవకాశాలు తక్కువగా ఉంటాయి. నిత్యావసర సరుకులు అమ్మేవారికి మరియు స్త్రీలకు సంబంధించినటువంటి వ్యాపారాలు, అలంకార వస్తువులు, హోల్సేల్ వ్యాపారాలు, ఫైనాన్స్ రంగంలో ఉన్నవారికి, చేనేత వస్త్ర వ్యాపారాలు ఇత్యాది రంగాలలో ఉన్నవారికి, విద్యా వైద్య రంగంలో ఉన్నవారికి ఆదాయం అనేది బాగా తగ్గి ఉంటుంది. కాబట్టి ఈరోజు గ్రహచార దోష నివారణ గురించి మీరు చేయవలసినటువంటి యొక్క పని, బుధ మరియు రాహుగ్రహాలకు అభిషేక పూజాదులు జరిపించుకొని పెసర్లు మరియు మినుములు దానం చేయడం వలన మంచి ఫలితాలు మీకు కలిగి సుఖంగా ఉండగలరు. మరియు విదేశాలలో నివసించే వారికి శుక్రుని యొక్క గ్రహచార స్థితి అనుకూలంగా లేకపోవడం వలన ఆ యొక్క గ్రహానికి అభిషేక పూజాదులు జరిపించుకోవడం వలన మంచి ఫలితాలు మీకు కలిగి సుఖమైన జీవనం గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు కర్కాటక రాశి ఫలితాలు. ఈరోజు వీరికి చంద్రుడు మరియు కుజుని యొక్క గ్రహచార స్థితి వలన మీ యొక్క వ్యాపారంలో, వ్యవహారంలో, వృత్తిలో కానీ అధికమైన శుభ ఫలితాలు మీకు కలిగి ఆనందమైన జీవనం గడపగలరు. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో పెట్టుబడులు పెట్టేవారికి ఆ యొక్క రంగంలో భూములు కానీ, ఫ్లాట్స్ కానీ, గృహాలు కానీ అమ్మటం వలన, కొనటం వలన అధికమైన ధనలాభం అనేది కలిగి ఉంటుంది. విద్యార్థులు ఈరోజు చదువులు చక్కగా రాణించగలరు. ఉద్యోగ ప్రయత్నం నెరవేరగలదు. ఉద్యోగంలో ఉన్నవారికి మంచి ఫలితాలు అనేటివి కలిగి ఉంటాయి. స్త్రీలకు సంబంధించినటువంటి వ్యాపారాలు, వ్యవసాయ, వాణిజ్య, పాడి పరిశ్రమదారులకు, ఎలక్ట్రికల్, కంప్యూటర్ ఇత్యాది రంగం వారికి, విద్యా వైద్య రంగం వారికి, చేనేత వస్త్ర వ్యాపారులకు మరియు చిరు వ్యాపారులకు, చిరు ధాన్యం వ్యాపారులకు ఇత్యాది రంగాలలో ఉన్నవారికి ఈరోజు మంచి లాభాలు కలిగి సుఖమైన జీవనం అనేది గడపగలరు. విదేశాలలో నివసించే వారికి ఈరోజు శుభగ్రహచార స్థితి వలన మీరు చేస్తున్నటువంటి యొక్క పనిలో మంచి ఫలితాలు కలిగి ఆనందమైన జీవనం గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు సింహరాశి ఫలితాలు. ఈరోజు వీరికి రవి మరియు బుధ, శని యొక్క గ్రహచార స్థితి వలన మీ యొక్క వ్యవహారములో కానీ వ్యాపారములో కానీ అనుకూలమైనటువంటి యొక్క ఫలితాలు కలిగి సుఖమైన జీవనం గడపగలరు. మీరు చేస్తున్నటువంటి పనిలో మంచి లాభాలు మీకు కలిగి ఉంటాయి. గృహానికి సంబంధించినటువంటి యొక్క వస్తువులు కొనుగోలు చేయుట మరియు బంధువులతోటి మిత్రులతోటి కలిసిమెలిసి ఉండుట ఇత్యాది యొక్క శుభ ఫలితాలు మీకు కలిగి సుఖమైన జీవనం మీరు ఈరోజు గడపగలరు. మీ యొక్క వ్యవహార వ్యాపారం వలన అధికమైన లాభాలు అనేటివి కలిగి ఉంటాయి. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి శుభగ్రహచార స్థితి వలన అధికమైన ధన రాబడి అనేది మీకు కలిగి ఉంటుంది. చిరు ధాన్యం వ్యాపారులకు మరియు స్త్రీలకు సంబంధించిన వ్యాపారాలు, చేనేత వస్త్ర వ్యాపారాలు, ముడి సరుకులు అమ్మేవారికి, అలంకార వస్తువులు మరియు వెజిటేబుల్స్, నాన్ వెజ్ పదార్థాలు అమ్మేవారికి శుభగ్రహచారమైన స్థితి వలన ఈరోజు మీకు అధికమైనటువంటి యొక్క ధనలాభం అనేది కలిగి సుఖమైన జీవనం ఈరోజు మీరు గడపగలరు. విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Dubai, Sri Lanka, Malaysia, Singapore, Australia ఇత్యాది దేశాలలో నివసించే వారికి మంచి శుభస్థితి వలన ఈ రాశి వారందరూ సుఖమైన జీవనం గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు కన్యా రాశి ఫలితాలు. ఈరోజు వీరికి బుధుని యొక్క గ్రహచార స్థితి వలన మీ యొక్క వ్యాపారములో వ్యవహారములో మంచి లాభాలు అనేటివి కలగగలవు. విద్యా ఉద్యోగ రంగంలో మంచి ఫలితాలు కలిగి ఉంటాయి. సుఖమైన జీవనం గడపగలరు. భూ క్రయ విక్రయాదులయందు అనుకూలమైన ఫలితాలు కలిగి ఉంటాయి. ఉద్యోగ ప్రయత్నం చేసేవారికి ఆ యొక్క ప్రయత్నం ఫలిస్తుంది. చిరు వ్యాపారాలు చేసేవారికి, స్త్రీలకు సంబంధించిన వ్యాపారాలు, వస్త్ర వ్యాపారాలు, బియ్యం, ముడి సరుకులు, కూరగాయలు, ఆకుకూరలు ఇత్యాది వ్యాపారాలు చేసేవారికి సంతోషకరమైనటువంటి యొక్క జీవనం గడపగలరు. గృహంలో అందరూ కూడా సుఖంగా ఉంటారు. మరియు మీరు ఏ పనిలో ఉన్నా ఆ యొక్క పనిలో మంచి విజయం అనేది మీకు లభించగలదు. వ్యవసాయ పాడి పరిశ్రమదారులకు ఆదాయం అనేది ఈరోజు బాగా ఉంటుంది. ఫైనాన్స్ రంగంలో ధన రాబడి అనేది మంచిగా ఉంటుంది. మరియు విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Dubai, Sri Lanka, Malaysia, Singapore ఇత్యాది దేశాలలో నివసించే వారికి ఈరోజు శుభగ్రహచార స్థితి వలన మీరు ఏ రంగంలో ఉన్నా ఆ యొక్క రంగంలో మంచి అభివృద్ధి అనేది మీకు కలిగి ఆనందమైనటువంటి ఒక జీవనం అనేది మీరు గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు తులారాశి ఫలితాలు. ఈరోజు వీరికి శుక్రుడు శుభగ్రహచార స్థితిలో ఉండటం వలన గృహోద్యోగం, ధనయోగం, మిత్రలాభం, ఉద్యోగ వృద్ధి, వ్యవహారములో అభివృద్ధి, వ్యాపారములో అనుకూలత, వైవాహిక జీవితంలో మంచి ఫలితాలు కలిగి ఉంటాయి. వివాహ యోగ్యత కలిగి ఉంటుంది. మీరు చేసే ప్రతి పనిలో ఆటంకాలు తొలగిపోయి మంచి ఫలితాలు మీకు కలగగలవు. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి గ్రహచార స్థితి బావుగా ఉంటుంది. మరియు అన్ని రంగముల వారికి, అన్ని వృత్తుల వారికి, స్త్రీలకు సంబంధించిన వ్యాపారాలు, మరియు చిరు వ్యాపారాలు, చిరు ధాన్యం వ్యాపారాలు, వెజిటేబుల్స్ మరియు నాన్ వెజ్ పదార్థాలు అమ్మేవారికి, ఇతరత్ర ఇంకే వ్యాపారాలు ఏ రంగాలలో ఉన్నా కానీ ఆ యొక్క రంగాలలో మంచి అభివృద్ధి అనేది మీకు కలిగి ఉంటుంది. మరియు వ్యవసాయ పాడి పరిశ్రమదారులకు ఆదాయం అనేది బాగా ఉంటుంది ఈరోజు. విదేశాలలో నివసించే వారికి France, America, Indonesia, Dubai, Sri Lanka, Malaysia, Singapore ఇత్యాది దేశాలలో నివసించే వారికి వ్యవహారమే కానివ్వండి, వ్యాపారమే కానివ్వండి, ఉద్యోగమే కానివ్వండి, ఏ రంగాలలో ఉన్న ఆ యొక్క రంగంలో మంచి అభివృద్ధి అనేది కలిగి సుఖమైన జీవనం గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు వృశ్చిక రాశి ఫలితాలు. ఈరోజు వీరికి రాహు మరియు కుజుని యొక్క గ్రహచార స్థితి వలన మంచి ఫలితాలు లేక మీరు చేస్తున్నటువంటి యొక్క పనిలో ఆటంకాలు ఏర్పడి అధికమైన చెడు ఫలితాలకు దారితీయగలదు. వ్యవహారములో కానీ వ్యాపారములో కానీ లాభాలు అనేటివి లేక కొద్దిగా అశాంతికి గురి కాగలరు. శత్రువృద్ధి అనేది ఎక్కువగా ఉంటుంది ఈరోజు. విద్యార్థులు ఈరోజు చదువులు వెనుకబడి ఉంటారు. ఉద్యోగ ప్రయత్నం చేసేవారికి ఆ యొక్క ప్రయత్నం నెరవేరకుండా ఉంటుంది. అధికారుల వలన కొద్దిగా ఇబ్బందులు ఏర్పడగలవు. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి ఆదాయం అనేది బాగా తగ్గి ఉంటుంది. అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి ఈరోజు గ్రహచార స్థితి అనుకూలంగా లేకపోవడం వలన ఆదాయం అనేది బాగా తగ్గి ధన నష్టం అనేది కలగగలదు. మరియు వ్యవసాయ పాడి పరిశ్రమదారులకు ఈరోజు లాభసాటిగా లేక ఆ యొక్క రంగంలో ధనలాభారి అనేది తక్కువగా ఉంటుంది. కాబట్టి గ్రహచార దోష నివారణ గురించి మీరు చేయవలసిన పని రాహు మరియు కుజగ్రహాలకు అభిషేక పూజాదులు జరిపించి మినుములు మరియు కందులు దానం చేసిన మంచి ఫలితాలు మీకు కలగగలవు. విదేశాలలో నివసించే వారికి గ్రహచార గోచారములో అనుకూలమైనటువంటి యొక్క ఫలితాలు లేకపోవడం వలన అధికమైన ఇబ్బందులకు గురి కాగలరు. ఈరోజు కందులు, బెల్లం దానం చేయడం వలన మంచి ఫలితాలు మీకు కలిగి సుఖమైన జీవనం అనేది మీరు గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు ధనుసు రాశి ఫలితాలు. ఈరోజు వీరికి గురువు యొక్క గ్రహచార స్థితి అనుకూలంగా ఉండటం వలన సుఖమైన దాంపత్య జీవనం గడపగలరు. వృత్తిలో కానీ, వ్యవహారములో కానీ, వ్యాపారములో కానీ మంచి ఫలితాలు మీకు కలిగి ఉంటాయి. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి ఆదాయం అనేది బాగా ఉంటుంది. వ్యాపారం అనేది బాగా సాగగలదు. ఏ పని చేసినా కానీ ఆ యొక్క పనిలో ఆటంకాలు లేకుండా ఆ పని విజయవంతం అనేది కాగలదు. వాణిజ్య పాడి పరిశ్రమదారులకు మంచి లాభసాటిగా ఉంటుంది ఈరోజు. నిత్యావసర సరుకులు అమ్మేవారికి, హోల్సేల్ వ్యాపారాలు చేసేవారికి, స్త్రీలకు సంబంధించిన వ్యాపారాలు మరియు కిరాణం, వస్త్ర వ్యాపారాలు, ముడి సరుకులు, అలంకార వస్తువులు అమ్మేవారికి, అన్ని రంగముల వారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన మీరు చేసేటువంటి యొక్క పనిలో మంచి లాభాలు కలిగి సుఖమైన జీవనం గడపగలరు. మరియు విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Dubai, Sri Lanka, Malaysia, Singapore ఇత్యాది దేశాలలో నివసించే వారికి ఈరోజు గ్రహచార స్థితి అనుకూలంగా ఉండటం వలన మంచి ఫలితాలు మీకు కలిగి సుఖమైన జీవనం గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు మకర రాశి ఫలితాలు. ఈ రాశి వారికి గ్రహచార గోచారములో శని మంచి స్థానములో ఉండటం వలన అధికమైన శుభ ఫలితాలు ఈరోజు కలిగి ఉంటాయి. కుటుంబంలో సఖ్యత ఏర్పడగలదు. వ్యవహారంలో వ్యాపారంలో మంచి లాభాలు కలిగి ఉంటాయి. విద్యార్థులు చదువులో చక్కగా రాణించగలరు. ఉద్యోగంలో ఉన్నతమైన పదవులు లభించే అవకాశాలు కలవు. సినీ రాజకీయ రంగంలో ఉన్నవారికి అవకాశాలు ఎక్కువగా ఉండగలవు. వ్యవసాయ పాడి పరిశ్రమదారులకు ఆదాయం అనేది బాగా ఉంటుంది. నిత్యావసర సరుకులు, ముడి సరుకులు మరియు స్త్రీలకు సంబంధించిన వ్యాపారాలు, హోల్సేల్ వ్యాపారాలు, కిరాణం, ఫైనాన్స్ ఇత్యాది యొక్క రంగాలలో ఉన్నవారికి ఆదాయం అనేది బాగా ఉంటుంది ఈరోజు. వెజిటేబుల్స్ మరియు నాన్ వెజ్ పదార్థాలు అమ్మేవారికి ఆదాయం అనేది బాగా ఉండి అధికమైన ధనలాభం కలగగలదు. విదేశాలలో నివసించే వారికి ఈరోజు శుభగ్రహచార స్థితి వలన మంచి ఫలితాలు కలిగి సుఖమైన జీవనం గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు కుంభరాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచార స్థితులు వ్యవహార వ్యాపారములో మంచి లాభాలను కలిగి ఉంటారు. అధికమైన ధన లాభం అనేది కలిగి ఉండగలదు. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి ఈరోజు ధన రాబడి బాగా ఉంటుంది. స్త్రీలకు సంబంధించినటువంటి ఒక వ్యాపారాలు మరియు చిరు వ్యాపారాలు, చిరు ధాన్యం వ్యాపారాలు, వ్యవసాయ పాడి పరిశ్రమదారులకు మరియు హోల్సేల్ వ్యాపారాలు చేసేవారికి, చేనేత వస్త్ర వ్యాపారాలు ఇత్యాది రంగాలలో ఉన్నవారికి గ్రహచార స్థితి అనుకూలంగా ఉండటం వలన మంచి ధనలాభం అనేది కలిగి సుఖమైన జీవనం అనేది గడపగలరు. విదేశాలలో నివసించే వారికి ఈరోజు గ్రహచార స్థితిలో శుక్రుని యొక్క గ్రహచార స్థితి బలంగా ఉండటం వలన మంచి శుభ ఫలితాలు కలిగి సుఖమైన జీవనం గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు మీనరాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గురు యొక్క గ్రహచార స్థితిగతుల వలన మరియు చంద్రుని యొక్క స్థితి వలన మానసికమైనటువంటి యొక్క ఇబ్బందులు అన్ని తొలగిపోయి సుఖమైన జీవనం గడపగలరు. వ్యవహారంలో అభివృద్ధి కలిగి ఉంటుంది. వ్యాపారంలో లాభాలు కలగగలవు. అధికమైన ధనలాభం అనేది కలిగి ఉంటుంది. మీరు ఏ పని ప్రారంభం చేసినా ఆ యొక్క పనిలో మంచి విజయం అనేది మీకు లభించగలదు. విద్యార్థులు చదువులో చక్కగా రాణిస్తారు. ఉద్యోగ ప్రయత్నం నెరవేరుతుంది. ఉద్యోగంలో మంచి ఫలితాలు అనేటివి మీకు కలిగి ఉంటాయి. నిత్యావసర వస్తువులు అమ్మేవారికి, చిరు ధాన్యం వ్యాపారాలు చేసేవారికి, స్త్రీలకు సంబంధించిన వ్యాపారాలు, మరియు హోల్సేల్ వ్యాపారాలు, బట్టల వ్యాపారాలు ఇత్యాది రంగాలలో ఉన్నవారికి ఈరోజు గ్రహచార స్థితి అనుకూలంగా ఉండటం వలన ఈ రాశివారు ఏ రంగంలో ఉన్నా ఆ యొక్క రంగంలో మంచి అభివృద్ధి అనేది మీకు కలిగి సుఖమైన జీవనం అనేది మీరు గడపగలరు. మరియు విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Dubai, Sri Lanka, Malaysia, Singapore ఇత్యాది దేశాలలో నివసించే వారికి ఈరోజు గ్రహచార స్థితి అనుకూలంగా ఉండటం వలన మంచి ఫలితాలు మీకు కలిగి ఆనందమైన జీవనం అనేది మీరు గడపగలరు. శుభం భూయాత్.